దక్షిణాచారంలో వచ్చేసి ప్రత్యంగిరీదేవి మాతకు అంతగా పట్టించుకునేటటువంటి విధానంలో లేదు. నార్మల్ విధానాలు, నార్మల్ పూజా విధానాలు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇప్పుడు శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము నాలుగు అమావాస్యలు చాలా విశేషమైన హోమాలు పదార్థాలతో చే కార్తీక పౌర్ణమి రోజు మనం కూడా ఆ విధమైనటువంటి హోమం చేసుకొని పాడ్యం నుంచి ఐదు రోజుల పాటు ప్రత్యంగిరీదేవి యాగాన్ని చేయబోతున్నాం తంత్ర విధానంలో చాలా విశేషంగా శ్రీకారం చుట్టి.
ఓకే.
కాబట్టి భక్షిణీదేవి, మంత్రభక్షిణీదేవి, అలానే ఇంకా
పరమంత్ర ప్రయోగిని
భక్షిణి పరమంత్ర, తర్వాత
ప్రయోగిని పర పరమంత్ర భక్షిని, పరమంత్ర ప్రయోగిని.
తర్వాత వేసేటటువంటి ద్రవ్యాలు ఏవైనాయో అవన్నీ స్వీకరించేటటువంటి వనదుర్గతో సహిత ప్రత్యంగిరీదేవి ఆ ఆ సమయంలో భక్షిణిగా ఉంటుంది ఆశ్వీజ మాసంలో. కార్తీక మాసంలో వచ్చేసి వెన్నతో ఉన్నటువంటి చల్లదనం ఏదైతే ఉందో, వెన్న యొక్క మంచి మనస్తత్వం ఏదైతే ఉందో ఆ స్వభావాన్ని తన భక్తులను అందించే పరిస్థితికి వస్తుంది మాతా ప్రత్యంగిరి. నాలుగు మాసాల్లో అమ్మవారు ఎవరినైనా ఆరాధించే దేవత ఏదైనా ఉంది అని అంటే ప్రత్యంగిరా మాత. ఈ ప్రత్యంగిరాదేవి మాత మాత్రమే శ్రావణం నుంచి కార్తీకం వరకు లలితాదేవికి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆ అమావాస్య సమయాల్లో ప్రత్యంగరిని ఆరాధించేటటువంటి వాడు, ఇష్టపడేటటువంటి వాడు ఎవడైతే ఉంటారో వాళ్ళు అవే ద్రవ్యాలతో అమ్మవారిని కూడా ఆరాధించితే అంత విశేషమైన ఫలితాన్ని అందిస్తుంది. అది మన తంత్ర విధానంలో కృత్యతాంత్రిక విధానంలో మాత్రమే ఉంటుంది అటువంటిది. కాబట్టి శ్రావణ మాసం మొత్తము భక్షిణీ పూజ ఎవరు చేయరు, ఒక అమావాస్య రోజు చేస్తారు.
చేస్తాను. ఇంకొన్ని సందేహాలు ఉన్నాయి గురుగారు, అడగచ్చా?
చెప్పు,
భక్షిణి పూజ ఎవరెవరు చేసుకోవచ్చు?
అర్థం కాలే గట్టిగా.
భక్షిణి పూజ ఎవరెవరు చేసుకోవచ్చు?
భక్షిణీ పూజ ఎవరెవరు చేసుకోవచ్చు అని అంటే ఫలానా అన్నతో బాధపడుతున్న తమ్ముడు చేసుకోవచ్చు. అంటే తమ్ముడికి సంబంధించిన ఆస్తి ఏదైనా ఏవైనా ఉన్నా కానీ అవి గుంజుకొని ఉండి అన్నని ఎదిరించలేక ఉన్నా కానీ చేయొచ్చు. తమ్ముడికి తమ్ముడు కూడా అలానే తీసుకొని అన్నని కూడా ఇబ్బంది పెట్టి బాధ పెట్టినా చేయొచ్చు. అది అన్నదమ్ములకు సంబంధించిన విషయంలో ఒకరికొకరు సహాయం చేసుకునే గుణాన్ని కల్పించే విధంగా భక్షిణీ పూజ ఉపయోగపడుతూ ఉంటుంది. అది అక్కా చెల్లెలకు కావచ్చు, అన్నదమ్ములకు కావచ్చు, అలా చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ఏదైనా ఒక సంస్థని మనం నెలకొల్పిన తర్వాత మనం పెట్టుకున్నటువంటి మన యొక్క మేనేజర్ కానీ లేదా మనకు సంబంధించినటువంటి మన టీంలో కానీ ఎవరైనా మనకు తెలియకుండా మనల్ని మోసం చేసి దాన్ని గుంజుకున్నారు అని అన్నా కానీ అప్పుడు భక్షిణీదేవి హోమాల్లో పాల్గొని చేసుకున్న ఆ భక్షించిన వాడు ఎవరైతే ఉంటారో, అంటే తీసుకోవడం అంటే భక్షించడం, అది ఎవడైతే ఉన్నాడో వాడిని దగ్గర నుంచి మళ్ళీ అమ్మవారు మనకి తిరిగి భక్షింపజేసేటట్టుగా చేస్తుంది.
తీసుకున్నావా? అవును.
అలా ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో కూడా భర్తకు తెలియకుండా భార్య ఏదైనా ధనాన్ని తీసి తనకు తన వాళ్ళకి ఇచ్చినా కానీ, లేదు భార్యకి తెలియకుండా భర్త వేరే విధంగా ఎక్కడన్నా పెట్టి చేస్తున్నా కానీ అటువంటి వాటిని కూడా శిక్షింపజేసి భక్షింపజేస్తుంది అమ్మవారు. ఇందులో బాగా పిల్లలకి మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. చిల్ల చిన్నపిల్లలకి తల్లిదండ్రులు కానీ ఇంకెవరైనా ఏదైనా చేస్తారు అంటే మాత్రం అమ్మవారు నిమిషం కూడా ఆలోచన చేయకుండా వాళ్ళకు కావాల్సిన సహకారాన్ని చేస్తుంది. దీనికి మించి ఇంకా రాజకీయ నాయకులు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అని అంటే రాజకీయ నాయకులు ఎవరైనా మనల్ని అతి తక్కువగా ఎటువంటి ఆధారం లేనటువంటి పేదవాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని అంటే ప్రత్యంగిరీదేవి చెంతకు వచ్చి అమ్మని పట్టుకొని ఉంటే చాలు. అమ్మ చూసేది ఆ సమయంలో నా దగ్గరకు వచ్చినటువంటి వాడి పరిస్థితి ఎలా ఉందని చూస్తుంది. అటువంటి సమయంలో అమ్మ చాలా స్పీడ్గా అవతల ఉన్నటువంటి రాజకీయ వ్యక్తులు ఎవరున్నా సరే వాడిని భక్షింప చేస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు.
శ్రావణ మాసంలో ప్రత్యంగిరా దేవికి ఏమైనా విశేషమైన రోజులు ఉన్నాయా గురుగారు?
అర్థం కాలే.
శ్రావణ మాసంలో ప్రత్యంగిరా దేవికి ఏమైనా విశేషమైన రోజులు ఉన్నాయా?
శ్రావణ మాసంలో విశేషమైనటువంటి రోజులు రెండే, ఒకటి పౌర్ణమి, రెండు అమావాస్య. పౌర్ణమి రోజు ప్రత్యంగిరాదేవి మాత ఎవరైతే సాధకుడు కానీ గురువు కానీ లేదా పురోహితుడు ఎవరైనా సరే, నార్మల్ భక్తులు ఎవరైనా సరే వ్యాస పౌర్ణమి రోజు గురుపాద పూజ చేసుకున్నవారు, గురువుని పూజించి చేసినటువంటి వాడికి ప్రత్యంగిరీదేవి విధానములో ఉన్నటువంటి పద్ధతి ఏంటంటే శ్రావణ పౌర్ణమి రోజు నలుగురికి ఆమె కార్యాన్ని చేపించే అవకాశాన్ని ఇవ్వాలి. వారి దగ్గర డబ్బున్నా లేకపోయినా వారు వచ్చి పాల్గొనటానికి అవకాశాన్ని కల్పించాలి. అది నార్మల్గా సాధకులు అనుకో పది మందిని అమ్మవారి దర్శనానికి తీసుకెళ్తూ ఉంటారు మన తంత్ర విధానంలో. కొంతమంది అమ్మవారి కార్యక్రమం జరిగేటప్పుడు తీసుకుపోతారు.
ఇంకొంతమంది అమ్మవారి హోమం జరిగేటప్పుడు అక్కడ తీసుకుపోయి హోమంలో పాల్గొనేటట్టుగా చేస్తారు. అది శ్రావణ పౌర్ణమి రోజు అమ్మవారి ప్రియ భక్తులు ఎవరైతే ఉంటారో, అమ్మవారిని బాగా అతి ప్రీతంగా ప్రేమించి ఆరాధించేటటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు శ్రావణ పౌర్ణమి రోజున ఒక పది మందికి అమ్మవారి యొక్క జ్ఞానాన్ని అందించే యోగాన్ని కలిగిస్తుంది. ఆ రోజు ఏంటంటే సరస్వతీ ప్రత్యంగిరి, సరస్వతీ బ్రహ్మ కృత్యదేవత అనుసంధానముతో తంత్ర విధానంలో పూజా ప్రక్రియ ఉంది. దాని యొక్క విశిష్టత కూడా ఏంటి అని అంటే ప్రత్యంగిరాదేవి విశేషమైనటువంటి ఆనందమైనటువంటి రూపము దాల్చేది పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి రోజు. విశేషమైనటువంటి కొన్ని సంగీత అక్షరాల శబ్దధ్వనుల్ని ఆలకిస్తూ ఉంటుంది అమ్మవారు. ఎందుకంటే రాబోయేటటువంటి అమావాస్య లలిత ఆరాధనకి శ్రీకారం చుట్టుకోవడానికి అమ్మవారు విశేషమైనటువంటి నార్మల్ విధానంలోకి, రౌద్ర రూపంలో ఉగ్ర రూపంలో నుంచి నార్మల్ విధానంలోకి రావడానికి శ్రావణ పౌర్ణమి రోజున విశేషంగా బ్రహ్మ సరస్వతుల యొక్క విధానములో ఉన్నటువంటి కొన్ని వేద మంత్ర శబ్దధ్వనులని ఆలకిస్తూ ఉంటుంది. అప్పుడు పూర్తిగా సరస్వతి శబ్దమైనటువంటి అక్షరమాల, జ్ఞానయోగముతో ఉన్నటువంటి బ్రహ్మ, వీరిరుగురి యొక్క రూపంతో ఆ రోజు ఉంటుందని తంత్ర విధానంలో చెప్పబడ్డది. ఆ రోజు చేసి పది మందికి సాకారంగా ప్రత్యంగిరి అనుగ్రతని అందించవచ్చు. ఇంకా పోతే ఇంకోటి అమావాస్య. అమావాస్య రోజు భక్షిణీదేవిగా ఉండి పిండి పదార్థాలు ఎవరెవరైతే సమర్పిస్తుంటారో వాళ్ళ పదార్థాలన్నింటిని అమ్మవారు స్వీకరిస్తారు. అది ఓకేనా?
చాలా సంతోషం గురువు గారు, నా సందేహాలన్నీ తీర్చినందుకు.